హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to lady choice. ఈరోజు అయితే మనం శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. అండ్ ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా వీళ్ళ షాప్ నుండి రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే షేర్ చేస్తున్నాము. వీళ్ళ షాప్లో రెడీమేడ్ డ్రెస్సెసే కాకుండా kurtis, tops, palazzos, crop tops, lehengas, all types of ladies garments అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది విత్ రీజనబుల్ ప్రైజెస్. అండ్ వెళ్ళలేని వాళ్ళ కోసం కొరియర్ కూడా ఇస్తున్నారు. సో కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎన్నో లైక్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో కుసుమ్ ఎంటర్ప్రైజెస్ అనే షాప్ నుండి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. మొత్తం కూడా రెడీమేడ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఆషాఢం ఆఫర్స్ అయితే షేర్ చేస్తున్నాము.
Long frock.
Long frock వస్తుంది. ఏ సైజ్ అండి ఇది?
L size madam.
Only L size.
L size.
Okay, cost అండి?
Cost 500.
500. Okay, ఇదంతా వెల్వెట్ క్లాత్ లాగా వచ్చేసిందండి.
చెప్పారు.
Netted cloth and front yoke part అంతా కూడా వెల్వెట్ వచ్చి ఫుల్ వర్క్ వచ్చిందండి.
వెల్వెట్.
Hands inside.
Hands వస్తాయి.
Okay,
Minimum 2 pieces madam.
Minimum 2 pieces తీసుకోవాలండి.
2 pieces 1000.
1000కి రెండు డ్రెస్సులు ఇస్తున్నారు. ఖచ్చితంగా రెండు డ్రెస్సులు తీసుకుంటేనే కొరియర్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి, లేకపోతే ఎవరు. నియర్ బై ఉన్నా కూడా ఖచ్చితంగా రెండు తీసుకోవాల్సిందే అండి. మనకు 500కు ఒక టాపే సరిగ్గా రావట్లేదు కదండి. ఇది 500కి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇదైతే లాంగ్ ఫ్రాక్ వచ్చింది, కోట్ స్టైల్, అంటే సారీ జాకెట్ లాగా వచ్చేసిందండి.
కోట్ స్టైల్ జాకెట్ వచ్చేసి నెట్ మక్మల్లో వర్క్.
నెట్ సూపర్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఓకే, లెహంగానా?
Crop top madam.
Crop top inside చక్కగా మనకి లైనింగ్ వచ్చేసింది, netted cloth blouse.
Net blouse
ఇది కూడా మనకి 500 ఎల్ సైజ్ అండి.
crop top 500 L size.
Single piece, single colour, colour option అయితే లేదండి.
Colour of single.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కుసుమ్ ఎంటర్ప్రైజెస్, కొత్తపేట, గుంటూరు అండి. సో కంప్లీట్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇది వచ్చేసరికి next Long frock వస్తుంది.
Neck model long frock.
వీ నెక్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది కదా ఇది.
Neck
okay, full flare వస్తుందండి. ఇది కూడా 500 rupees, L size only.
full flare 500 rupees. Okay. ఇది Chanderi madam, full flare model.
Okay, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి Chanderi.
Chanderi
Okay, grey colour combination super అండి.
long frock
అసలు హాఫ్ అండ్ హాఫ్ లాగా భలే వచ్చిందండి. కలర్స్ డిజైన్ కూడా చాలా చక్కగా వచ్చాయి. ఇదైతే ఫ్లవర్ ప్యాటర్న్, ఇదైతే చక్కగా బుటీ స్టైల్. 500.
only 500.
Okay,
Patiala dress అండి.
Patiala style.
Patiala style.
Okay.
Pant, top, short length top.
Bottom with top. ఈ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుందండి. 500 rupees only.
500 rupees.
Only 500, limited stock. Ashadham sale అండి. మళ్ళీ సేల్ అయిపోతే మాత్రం ఒరిజినల్ ప్రైజే కన్సిడర్ అవుతుంది కాబట్టి సో ఈ ప్రైస్లో తీసుకోండి. కావాల్సిన వాళ్ళు రెండు డ్రెస్సులు పిక్ చేసుకోండి, 1000 రూపీస్. ఇది కూడా V neck pattern అండి.
V neck, long frock.
Long frock velvet వచ్చేసింది.
Netted.
Okay, 500 only.
500.
ఇది కూడా నెట్టెడ్ ప్యాటర్న్ అండి.
Netted long frock.
Long frock super అండి అసలు. సైడ్ అయితే ఇలా మనకి వచ్చిందండి, చక్కగా మగ్గం work type లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది.
Side
Netted fancy wear, completely fancy wear అండి. 500 రూపాయలకి మనకి readymade dress, that party wear వస్తుందంటే చాలా బాగుందండి అసలు. అస్సలు మిస్ అవ్వద్దు ఆఫరు.
long frock netted.
ఇది కలర్ అయితే సూపర్ కలర్ అండి అసలు. లావెండర్ వచ్చేసింది. మళ్ళీ ఇన్సైడ్ కూడా చక్కగా ఇలా చూసారా, ఫ్లోరల్ లాగా వచ్చేసింది నెట్ మీద. సూపర్ అసలు. 500 rupees, L size.
500
Hands వచ్చేసరికి ఇన్సైడ్.
ఇన్సైడ్ వస్తుంది. Long frock.
Okay, ఇది కూడా లాంగ్ ఫ్రాకే, L size only, 500 rupees అండి.
Frock
1000కి 2 డ్రెస్సెస్ పిక్ చేసుకోవాలి. మీరు ఏవైనా తీసుకోవచ్చు ఈ వీడియోలో చూపించేవి. 1000కి 2 ఇస్తారండి, సింగిల్ పీస్ అయితే అసలు ఇవ్వరు. ఇది వచ్చేసరికి long frock netted, front yoke part అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది.
long frock netted.
హ్యాండ్స్ కూడా ఇన్సైడ్ అటాచ్డ్ అండి. మంచి రాణి పింక్.
Long frock.
Okay
ఇలా వచ్చేసి ఇలా మోడల్ ఇస్తారు.
ఓకే, ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ. మంచి బ్లాక్ కలర్ అండి.
Black.
Okay, ఇది కూడా 500 రూపీస్ అండి.
500.
ఎల్ సైజ్ వస్తుంది. ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసరికి కూడా మంచి long frock లోనే netted type readymade dress, that 500 rupees.
Long frock netted 500.
అసలు ఈ ప్రైస్లో ఎక్కడైనా వస్తుందా అండి? కమెంట్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీరు ఎన్నో లైక్ చేశారో కూడా కమెంట్ చేయండి. ఇది వచ్చేసరికి కూడా మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
Long frock
లాంగ్ ఫ్రాక్ వస్తుంది, 500 rupees, L size.
500 rupees L.
రెండు డ్రెస్సులు తీసుకోవాలండి 1000 రూపాయలు. సింగిల్ డ్రెస్ అయితే అడగండి, ఎందుకంటే వాళ్ళు ఇవ్వరు. నియర్ బై ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి షాప్కి. ఈ కలెక్షనే కాదండి, ఇంకా వీళ్ళ దగ్గర లేటెస్ట్ కలెక్షన్స్, ఫ్రాక్స్ కానివ్వండి, ఏదైనా లేడీస్ గార్మెంట్స్ అన్నీ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. ఒకసారి షాప్ని విజిట్ చేయండి, గుంటూరు కొత్తపేట. అండ్ డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే కంప్లీట్గా ఇస్తున్నాను. వీళ్ళ షాప్ది ఫోన్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
Lehenga model.
ఇది కూడా lehenga,
Lehenga.
top with lehenga, 500 rupees only, L size అండి.
Lehenga. L size.
Netted.
Okay.
Inner మక్మల్ coat long.
ఇది చాలా డిఫరెంట్ ఉందండి, సూపర్ ఉందండి అసలు ఐటమ్ ఇదే. 500 అంటే రియల్లీ అసలు చాలా వర్తబుల్, ఎవరు నమ్మరు కూడా అసలు ఈ price.
500.
L size only.
L size only.
చూసారు అసలు ఎంత బాగుందో, 500 అండి. ఇది వచ్చేసరికి lehenga,
Crop top madam, half blouse వస్తుంది.
క్రాప్ టాప్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
Blouse half blouse.
Only 500. L సైజా?
L size madam.
Okay. Single piece single colour అండి, కలర్స్ ఉన్నాయా అని చెప్పి అడగండి. నెట్టెడ్ ఫ్రాక్ ఇది కూడా. Okay, only 500 L size.
L.
Okay. ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ అయితే మనకి స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాట్సాప్ చేసేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. స్టాక్ అయితే అవుట్ అయిపోతుందండి, ఎందుకంటే ఆషాఢం ఆఫర్స్ కదా, సో చూసుకోండి. ఇది చూసారా చాలా డిఫరెంట్ వచ్చేసింది.
Long frock శారీ మోడల్ వస్తుంది డిఫరెంట్గా.
ఓకే, ఓన్లీ 500, 1000కి 2.
500 2 పీసెస్.
ఓకే, ఇది కూడా మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి, black colour combination. Okay, hands attached కదండి.
హ్యాండ్స్ వస్తాయి.
ఇది కూడా ఎల్ సైజ్ వస్తుందండి, 500 rupees.
L size.
1000కి 2 dresses తీసుకోవాలండి. ఖచ్చితంగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే తప్పకుండా షాప్ని విజిట్ చేసేయండి.
Patiala
ఇది పటియాల డ్రెస్,
టాప్
టాప్ వస్తుంది. అసలు ఫుల్ వర్క్ వచ్చిందండి, మంచి కాలర్ నెక్ వచ్చింది. ఇది కూడా 500 only.
500 only.
Okay, single piece single colour అండి. ఓన్లీ ఆషాఢం సేల్ ఇది, మళ్ళీ సేల్ అయిపోతే ఒరిజినల్ ప్రైసే కన్సిడర్ చేస్తారు.
Long frock
Long frock netted.
netted madam.
Okay, వీడియోలో రత్నావళి కలర్ కనిపిస్తుందండి, కాకపోతే ఇది వచ్చేసరికి Lux green.
Lux green
Okay,
lehenga madam.
lehenga.
Blouse, ఈ బ్లౌజ్ షార్ట్ బ్లౌజ్ వస్తుంది.
Okay,
L size
L size 500.
500. Lehenga long blouse,
Lehenga long blouse, top వస్తుంది.
టాప్ లాంగ్ టాప్ వస్తుంది.
ఓకే, అసలు ఫుల్ వర్క్ అండి నిజంగా. 500 అంటే అసలు ఎవరు నమ్మరండి. ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. Readymade dresses L size, that 500 rupees, really worthable cost అండి ఇది.
Long netted frock
ఇంకా మనకు ఒక్కసారి శ్రావణం స్టార్ట్ అయిపోయిందంటే మొత్తం ఫెస్టివల్స్ అండి మన తెలుగు వాళ్ళకి. సో డ్రెస్సెస్ మళ్ళీ దొరకవు. ఇది వచ్చేసరికి collar neck 500 netted.
collar neck 500.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ అనేది కూడా మెన్షన్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మంచి royal blue colour combination, V neck వచ్చేసింది, hands inside attached, L size 500.
Blue 500.
మంచి greyish colour lehenga
Lehenga long top.
top. Wow, only 500 rupees. Okay, resellers ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీళ్ళని అప్రోచ్ అవ్వండి. కాంటాక్ట్ అయినట్లయితే చక్కగా ఇవన్నీ మీకు స్టాక్ అయితే ఉంచుతారండి. చక్కగా రండి ఫస్ట్ మీరు షాప్కి అయితే. ఇది వచ్చేసరికి frock వస్తుంది.
Frock, only frock, long frock,
ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అనుకుంటా కదా, foil print. Okay, only 500. శ్రావణ మాసం స్టార్ట్ అయితే ఫెస్టివల్స్కి చాలా యూస్ఫుల్ అండి. మళ్ళీ మనం అప్పుడు కొనాలన్నా చాలా ఎక్కువ ప్రైస్.
net frock
సూపర్ అండి, అసలు ఇదైతే చాలా బాగుంది. ఫుల్ హెవీ గేరా వచ్చేసి హెవీ వర్క్ ఉంది. 500.
500. మక్మల్
ఇది కూడా వచ్చేసరికి ఏమొస్తుందండి?
velvet long frock, long frock netted 500.
వెల్వెట్లో long frock. Okay, 500. అసలు యోక్ పార్ట్ కూడా మనకి చూసారా, నెట్ వచ్చేసి వెల్వెట్ వచ్చిందండి. చాలా బాగుందండి. 500 L size.
L size
So next వచ్చి ఈ dress కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుందండి.
long frock
Only 500 rupees, L size, single colour, single piece అండి.
500.
ఆషాఢం సేల్ ఇదంతా కూడా అస్సలు మిస్ అవ్వద్దండి.
Lehenga long top
Lehenga. Okay, long top super అండి, అసలు భలే ఉందండి ఇది డ్రెస్. 500 అంటే అసలు ఎవరు నంబర్ ఇది.
500.
Okay, Patiala style. Okay, ఇది వచ్చేసరికి bottom
Bottom top
top వస్తుంది. 500.
500.
Okay, only L size అండి. ఇదైతే Patiala style వస్తుంది, చూసుకోండి.
Only
ఇది వచ్చేసరికి ఫ్రాక్ మోడలు. మనకి ఇది చున్నీ వచ్చేసరికి అటాచ్డ్ వచ్చిందండి side, చాలా బాగుంది.
L size netted attach
500 రూపీస్ ఆషాఢం ఆఫర్స్. రీసెల్లర్స్ ఉంటే ఖచ్చితంగా రండి, మంచి ప్రాఫిట్ మిగులుతుందండి. ఈ సేల్లో కనుక మీరు తీసుకొని ఇంకొంచెం ఎక్కువ ప్రైస్ వేసుకొని అమ్ముకోవచ్చు అండి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి.
lehenga
okay, lehenga వస్తుంది, long top వస్తుంది.
long top
ఈ లాంగ్ టాప్ లో కూడా ఈ కట్స్ రావడం వల్ల చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుందండి లుక్ అయితే చూడడానికి. 500 అండి only,
500 madam.
L size.
L
అసలు బ్లాక్ అయితే చాలా బాగుందండి మీ షాప్ లో. Only 500, high neck, super.
high neck, neck model,
Hands వచ్చేసరికి ఇన్సైడ్ అటాచ్డ్ అండి.
inside hands,
చాలా లాంగ్ ఫ్రాక్ అండి, ఇది పెద్దది అసలు చూసారా, సూపర్ అండి అసలు. లెహంగా వచ్చేసరికి ప్లేన్ వచ్చింది. టాప్ వచ్చేసరికి collar neck with cut and work వచ్చింది.
long top work వస్తుంది.
ఓకే, Only 500 L size.
L size.
ఇది కూడా లెహంగా వచ్చింది.
Lehenga model, long top.
Okay, magenta pink అండి, సూపర్ కలర్ అండి, కట్ వచ్చింది. ఇది కూడా only L size, 500.
L size 500.
1000కి రెండు డ్రెస్సులు అండి, ఖచ్చితంగా 2 పీసెస్ తీసుకోవాల్సిందే.
2 pieces minimum.
అండ్ కొరియర్ కావాలంటే కూడా 2 పీసెస్ అయితేనే కొరియర్ చేస్తారండి. Royal blue colour combination, velvet వచ్చేసింది, full work అండి.
Velvet frock
ఇది కూడా ఫ్రాక్ వచ్చింది, 500 రూపీస్ ఓన్లీ.
500.
మంచి లెహంగా అండి, ఇదైతే ప్లేన్ వచ్చేసింది, టాప్ వస్తుంది ఇది.
Top
Only 500 rupees L size.
500. L.
ఇది క్లాత్ కూడా చూసారా, Banaras type లో వచ్చిందండి, చాలా బాగుంది.
Banaras
ఇది కూడా 500.
500.
Crop top. Okay,
Blouse
blouse వస్తుంది. ఇదైతే టాప్ అండి, ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది అనమాట. ఇది కూడా 500 rupees, only L size.
500 rupees. L size.
Only L అండి. అసలు నమ్ముతారా 500కి ఈ డ్రెస్ ఇస్తున్నారంటే?
Patiala madam.
ఇంత readymade dress, complete party wear look అండి.
Top
ఇది టాప్ వస్తుంది. మీరు షాప్కి వస్తే ఇంకా చూసుకోవచ్చండి.
Patiala model,
ఇదైతే పటియాలా స్టైల్లో, ఇందాక మనం కొంచెం క్లాత్ వేరే చూసాం కదా, ఇది వచ్చేసరికి నెట్టెడ్ క్లాత్ అండి.
netted
ఇది top.
top.
Single piece, single colour, single size అండి. ఓన్లీ ఆషాఢం సేల్ ఇది. మనకి శ్రావణం వస్తుంది కాబట్టి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో చూసుకోండి, నియర్ బై ఉంటారండి. కొరియర్ కావాలంటే చక్కగా చేస్తారండి. కాకపోతే 1000కి 2 డ్రెస్సెస్ ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేయాల్సిందే. టాప్ విత్ బాటమ్.
Bottom lehenga
ఇది లెహంగా పర్పస్ స్టైల్ అండి.
collar model,
Collar neck model. Okay
hands కూడా 3/4 hands.
okay, only 500.
500 3/4 hands.
3/4 hands.
Chiffon.
Okay, ఇది కూడా 500 అండి. ఎల్ సైజ్ వస్తుంది, ఫుల్ గేరా వస్తుందండి.
500.
సో చూసుకోవచ్చు, మనం ప్రతిదీ కూడా ఇలా క్రిస్టల్ క్లియర్గా చూపించలేం కాబట్టి ర్యాండమ్గా చూపిస్తున్నామండి. మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు. ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఎల్ సైజు 500, 1000కి 2 డ్రెస్సెస్ ఖచ్చితంగా తీసుకోవాలి.
2 dresses.
ఇదైతే మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా చూసుకుంటే చక్కగా మీరు ఇంకా జ్యువెలరీ కూడా వేసుకోవాల్సిన లేదండి. ఫుల్ వర్క్ వచ్చేసింది. 500 rupees L size. Resellers ఉంటే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి, స్టాక్ అయితే తీసుకెళ్ళొచ్చు. తర్వాత మళ్ళీ కావాలన్నా దొరకదండి.
Inner black inner, మక్మల్ coat, velvet.
Okay, black. okay, అసలు సూపర్ ఉందండి ఇదైతే. 500 అండి, కేవలం 500. 500 టాప్ అయినా వస్తుందా చెప్పండి. ఇదైతే 500 రూపీస్కి readymade dress, party wear that L size అండి.
500
స్మాల్ సైజ్ ఏం కాదు, చక్కగా ఎల్ సైజ్ ఇస్తున్నారు.
only L
ఓకే
అండి.
Okay,
Long top
లాంగ్ టాప్ వస్తుంది. ఓకే, ఇది కూడా 500 rupees, full Work అండి.
500 rupees.
సో చూస్తున్నారు కదా, కట్ వచ్చే ఇలా వచ్చేసినాయి, 3 కట్, సూపర్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. గుంటూరు నియర్ బై ఉంటే తప్పకుండా రండి. మన విజయవాడ వాళ్ళైనా ఒకసారి షాపింగ్ రండి, గుంటూరు ఏముంది చూసుకోవచ్చు చక్కగా. 500 అండి డ్రెస్సు.
Lehenga.
Okay, ఇది వచ్చేసరికి లెహంగా వస్తుంది. ఇది చూసారు కదా లెహంగా, ఇది టాప్.
Top.
1000కి 2 dresses.
2 dresses.
ఇది నెట్టెడ్ అండి, నెట్టెడ్ మీద వచ్చేసింది, ఫుల్ Work వచ్చేసింది.
Frock.
Frock, collar neck, only 500, 1000కి 2.
2 pieces.
Okay, lehenga
Long top.
Okay, only 500 అండి. ఎల్ సైజు. రీసెల్లర్స్ ఉంటే మోస్ట్ welcome అండి. మళ్ళీ మీకు ఇలాంటి సరికి ఎక్కడా దొరకదు, చాలా తక్కువ ప్రైస్ అండి అసలు.
Lehenga model.
Lehenga model, ఇది కూడా టాప్ వస్తుంది, 500 L size.
Long top.
Size colour ఏదైనా సింగిలే అండి, single piece, single colour, single size.
Crop top.
Okay,
Short blouse.
short blouse. Okay okay,
Top.
top వస్తుంది.
Long top.
ఇది కూడా ఎల్ సైజ్ అండి, ఓన్లీ 500.
500.
ఓకే, రీసెల్లర్స్ ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీరు వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చండి. రాలేకపోయినా ప్రాబ్లం లేదండి, ఎందుకంటే డ్రెస్సెస్ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. మీరు ఇంకా వితౌట్ సెకండ్ థర్డ్తో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 500. కాకపోతే 2 పీసెస్ తీసుకుంటేనే కొరియర్ ఫెసిలిటీ ఇస్తామని చెప్పారండి. Guntur Kothapeta Kusum enterprises, only 500.
Long crop. 500.
ఇది కూడా పటియాలా, కాకపోతే నెట్టెడ్ అండి.
Patiala model. Netted.
So ఇది మనం పార్టీకి వేసుకెళ్ళిపోవచ్చు అండి, చిన్న ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. 500 రూపీస్ అండి.
500.
ఇది వచ్చేసరికి కూడా మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, సూపర్ అంటే సూపర్ పీస్ అండి. చూస్తున్నారు కదా, సైడ్ కూడా చక్కగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చేసిందండి. అస్సలు ఆలోచించే అవసరం లేదు ఈ పీస్ అయితే. Only 500 L size.
500.
ఇదైతే లావెండర్ కలర్ combination అండి, Chanderi వస్తుంది.
Fancy Chanderi madam.
ఓకే, 500 అండి ఇది కూడా L size.
Crop top.
Okay
ఆ బ్లౌజ్.
ఓకే, ఇది కూడా 500 రూపీస్.
500.
ఓకే, ఇది వచ్చేసరికి పటియాలా ప్యాంట్ వస్తుంది. నెక్స్ట్ టాప్ చూద్దాం.
Navy blue top.
Okay, only 500 rupees, L size అండి.
500 L size.
Only ఆషాఢం ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. సో టూ పీసెస్ తీసుకుంటే ఖచ్చితంగా కొరియర్ చేస్తారండి. సింగిల్ పీస్ అయితే కొరియర్ లేదు. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. రీసెలర్స్ అయితే మోస్ట్ welcome అండి. అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. సో ఆ నెంబర్ ద్వారా మీరు ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Thank you for watching.